అమెజాన్ అడవుల్లో గత 2 దశాబ్దాల్లో ఎన్నడూ లేని విధంగా కార్చిచ్చులు బీభత్సం సృష్టిస్తున్నాయి. దావాగ్ని కారణంగా బ్రెజిల్లో 80% ప్రాంతాల్లో పొగ అలుముకుంది. దావానలం కారణంగా బొలీవియాలో జాతీయ విపత్తును ప్రకటించారు. ఇప్పటికే Argentina, Brazil, Bolivia, Colombia, Ecuador, Paraguay, పెరూల్లో లక్షల హెక్టార్ల అటవీ భూమి, పొలాలు దహనమైపోయాయి. గత 4 దశాబ్దాల్లో జర్మనీ, ఫ్రాన్స్ కలిస్తే ఎంత భూభాగం ఉంటుందో అంత అటవీ ప్రాంతాన్ని అమెజాన్ అడవులు కోల్పోయాయి.
భూమిపై అత్యంత తేమ ప్రాంతంగా పేరున్న అమెజాన్ అడవుల్లో కార్చిచ్చులు బీభత్సం సృష్టిస్తున్నాయి. వీటి కారణంగా దక్షిణ అమెరికాలోనే అతిపెద్ద దేశమైన బ్రెజిల్లో 80% ప్రాంతాల్లో పొగ అలుముకుంది. గత 14 ఏళ్లలో ఏనాడు ఈ స్థాయి కార్చిచ్చులు రాలేదని EU Copernicus observatory పేర్కొంది. ఓవైపు బ్రెజిల్ తీవ్రమైన కరువుతో ఇబ్బంది పడుతూ ఉంటే మరోవైపు ఈ కార్చిచ్చులు పచ్చదనాన్ని దహనం చేస్తున్నాయి. అమెజాన్ అడవులు 9 దేశాల్లో విస్తరించి ఉండగా ఇప్పటికే Argentina, Brazil, Bolivia, Colombia, Ecuador, Paraguay, పెరూల్లో లక్షల హెక్టార్ల అటవీ భూమి, పొలాలు దహనమైపోయాయి. గత వారం National Institute for Space Research ఉపగ్రహ చిత్రాల్లో 80% చిత్రాల్లో బ్రెజిల్పై పొగ అలుముకున్నట్లు తేలింది. ఈ పొగ పీలిస్తే రోజు 5 సిగరెట్లు తాగినంత ప్రభావం ఆరోగ్యంపై పడుతుందని నిపుణులు చెబుతున్నారు. ఇటీవల కాలంలో బ్రసిలియాలో అతిపెద్ద ఆసుపత్రులకు శ్వాస సంబంధిత ఇబ్బందులతో వస్తున్న రోగుల సంఖ్య ఏకంగా 20 రెట్లు పెరిగింది. బ్రసిలియాలో దాదాపు 160 రోజులుగా చుక్క వర్షం పడలేదు. ఫ్యాన్ల వినియోగం భారీగా పెరిగింది. కరోనా వైరస్ ప్రబలినప్పుడు ప్రజలంతా ఎలా మాస్కులు ధరించాల్సి వచ్చిందో ఇప్పుడు కూడా బ్రెజిల్లో అదే పరిస్థితి తలెత్తింది. స్విస్ సంస్థ ఐక్యూఎయిర్ గణాంకాల ప్రకారం లాటిన్ అమెరికాలో అతిపెద్ద మెట్రో నగరం సావో పౌలో ప్రపంచంలోనే అత్యంత కాలుష్య నగరంగా నిలిచింది. ఇక్కడ 40% ప్రజలకు, రియో డి జనీరోలో 29% ప్రజల ఆరోగ్యం ఈ పొగతో ప్రభావితమైందని డాటాపోలా సంస్థ పేర్కొంది. సోమవారం బ్రెజిల్ పొరుగునున్న బొలీవియాను నేషనల్ డిజాస్టర్గా ప్రకటించారు. గత వారం నుంచి 72 లక్షల హెక్టార్లు దగ్ధమయ్యాయి. గత 4 దశాబ్దాల్లో జర్మనీ, ఫ్రాన్స్ కలిస్తే ఎంత భూభాగం ఉంటుందో అంత అటవీ ప్రాంతాన్ని అమెజాన్ అడవులు కోల్పోయాయి. ఇటీవల కాలంలో అమెజాన్లో ఏర్పడిన కార్చిచ్చుల్లో ప్రజల హస్తం ఎక్కువగా ఉన్నట్లు భావిస్తున్నారు. అటవీ భూమిని సాగుకు యోగ్యం చేసేందుకు నిప్పు పెడుతున్నట్లు గుర్తించారు. గనుల తవ్వకం, వ్యవసాయ అవసరాల కారణంగా 1985 నుంచి 2023 మధ్య అమెజాన్ అడవులు 12.5% వృక్ష సంపదను కోల్పోయాయి.